Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ టైటిల్ పెట్టినాను నేను ఒకటి, ద‌టీజ్ చంద్ర‌బాబు నాయుడు. ఆ రోజు రెండు కళ్ళు అంటే రాద్ధాంతం చేశారు, ఈరోజు నోరెళ్ళ పెడతా ఉన్నారు అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించి మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. గతంలో మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు రెండు కళ్ళ సిద్ధాంతం, దీన్ని చాలా స్ట్రాటజిక్గా బీఆర్ఎస్ లాంటి పార్టీస్, అంటే అప్పట్లో టీఆర్ఎస్ ఉండింది, kcr లాంటి వాళ్ళు దీన్ని చాలా స్ట్రాటజిక్గా ప్రచారం చేస్తూ వచ్చారు. చంద్రబాబు నాయుడు లాంటి ఒక టవరింగ్ పర్సనాలిటీ, చంద్రబాబు నాయుడు ఏదైతే అధినేతగా ఉన్న ఒక టీడీపీ ఆయన కళ్ళ ముందు ఉంటే, ఎస్పెషల్లీ తెలంగాణలో ఉంటే టీఆర్ఎస్కి ఎగ్జిస్టెన్స్ ఉండదు, kcrకి భవిష్యత్తు ఉండదు. అందుకే చంద్రబాబు నాయుడిని చాలా స్ట్రాటజిక్ ప్లే చేసి తెలంగాణ నుంచి ఆయన దూరం చేసే ప్రయత్నం జరిగింది. అందులో చాలామంది తలా ఒక చెయ్యి కూడా వేశారు. అందులో కొంతమేరకే సక్సెస్ అయ్యారు వాళ్ళు. పూర్తిగా టీడీపీని తుడిచేసే ప్రయత్నం అయితే వాళ్ళు ఎవరు కూడా చేయలేకపోయారు. మళ్ళా ఎన్టీఆర్ ఆ పార్టీని ఎస్టాబ్లిష్ చేసిన, ఆ పార్టీ ఆయన చేతుల మీదుగా పెట్టిన ఎన్టీఆర్ వచ్చినా టీడీపీ ఎప్పటికీ కూడా దాన్ని ఏమి చేయలేరేమో, అలాగే ఉండిపోతుంది అది టీడీపీ. దానికి అది క్యాడర్ బేస్ పార్టీ కాబట్టి ఆ క్యాడర్ అంత ఎమోషనల్ బాండింగ్ ఆ పార్టీతో ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ మనం చూసినట్లయితే పర్టికులర్లీ తెలంగాణ ఉద్యమ సమయంలో, సరే తెలంగాణ నేతల ఒత్తిడి మేరకు ఆ రోజు చంద్రబాబు నాయుడు తెలంగాణకు అనుకూలంగా లేఖ ఇచ్చారు. సో then ఇక ఆ రోజు జేఏసీలు కూడా టీడీపీ భాగస్వామ్యంగా ఉండింది. బట్ kcr మాత్రం ఎవ్రీడే ఆయన టార్గెట్ ఎలా ఉండేదంటే తెలంగాణ రావడం కంటే, తెలంగాణ ఆకాంక్ష అనే దానికంటే మిగతా సమాజం మొత్తం, తెలంగాణ సమాజం మొత్తం ఏక తాటిపైకి వచ్చి నిలబడి తెలంగాణ ఉద్యమం చేసింది kcr ఒక్కడే కాదు. నిరాహార దీక్ష అనేది ఎంత డ్రామా అనేది ఎవరిని కలిసినా చెప్తారు ఈ రోజున. సరే, తెలంగాణ సమాజం మొత్తం సబ్బండ వర్గాలు రోడ్ల మీదకి వచ్చి ఆఖరికి రోడ్డు మీద మట్టిలో కలుపుకొని తిండి తింటే తెలంగాణ వచ్చింది. ఎంతోమంది విద్యార్థులు, ఎంతో గోల్డెన్ ఫ్యూచర్ ఉన్న విద్యార్థులు, భవిష్యత్తు ఉన్న విద్యార్థులు ప్రాణ త్యాగాలు చేస్తే తెలంగాణ వచ్చింది. సరే, అదంతా తన క్రెడిట్లో వేసుకున్నారు. కానీ డే వన్ నుంచి తెలంగాణ ఉద్యమాన్ని చంద్రబాబు నాయుడిని, టీడీపీని టార్గెట్ చేయడానికి ఒక అస్త్రంగా వాడుకున్నారు kcr. ఆ రోజు రాష్ట్ర విభజన అంశం తెర మీదకి వచ్చినప్పుడు రెండు ప్రాంతాలు కూడా తనకు సమానమే, మీరు ఒకవేళ రాష్ట్ర విభజనకు ముందుకు వస్తే మీరు రెండు రాష్ట్రాలని సమానంగా చూడండి, ఒక రాష్ట్రానికి అప్పులు ఎక్కువ ఇచ్చి ఒక రాష్ట్రానికి ఆస్తులు ఎక్కువ ఇచ్చి ఇలాంటి అపరిపక్వంగా విభజన చేయొద్దు అని చంద్రబాబు నాయుడు పదే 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 మాట్లాడడం జరిగింది. ఆయన రెండు కళ్ళు నాకు సమానమే అంటే ఎవరికైనా రెండు కళ్ళు సమానమే, ఒక్కన్ను పోతే ఒక్కన్నుతో ఎలా ఉంటాం, ఒక్కన్నుతోనే చూడగలం ప్రపంచాన్ని. అందుకే రెండు ఏ కన్నైనా మనకు ప్రయారిటీనే. అందుకే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. రాష్ట్ర విభజన కూడా అలాగే మాట్లాడారు చంద్రబాబు నాయుడు. రెండు రాష్ట్రాలు తనకు రెండు కళ్ళతో సమానం. అందుకే మనం ఎవరైనా సరే ఎవరికైనా ఇద్దరు పిల్లలు ఉంటే ఎవరు ఎక్కువ నీకంటే ఇద్దరు నాకు రెండు కళ్ళు అని పోలుస్తూ ఉంటారు చాలామంది. సో అలాగే రెండు రాష్ట్రాలు కూడా నాకు రెండు కళ్ళతో సమానం అని చెప్తే దాన్ని రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పేసి జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం. రెండు కళ్ళ సిద్ధాంతం ఏంటి? రెండు కళ్ళు ఉంటే రెండు కళ్ళు కాక మనిషికి ఒక్కనే ఉంటుందా, లేకపోతే మూడు కళ్ళు ఉంటాయి శివుడిలాగా? సో రెండు కళ్ళే అది. దాన్ని చాలా నెగిటివ్గా పోర్ట్రైట్ చేశారు. చంద్రబాబు నాయుడు గట్టిగా తుమ్మినా ఆ రోజు తెలంగాణకు వ్యతిరేకం అని చెప్పి మాట్లాడేవాళ్ళు. తెలంగాణ టీడీపీ నేతలను వాంటెడ్లీ టార్గెట్ చేయించేవాళ్ళు. పాపం నాగం జనార్దన్ రెడ్డిని దారుణంగా ఓయూలో ఆయన మీద భౌతిక దాడి కూడా చేసే ప్రయత్నం జరిగింది kcr లాంటి వాళ్ళు ప్రొవోక్ చేసిన కారణంగానే. ఇంత దారుణంగా ఇంత హ్యూమిలేషన్ గురి చేశారు చంద్రబాబు నాయుడు ఆ రోజు. ఈ మొత్తం ఈ డ్రామాకి డైరెక్షను, యాక్షను, మొత్తం డైలాగ్స్ అన్నీ కూడా కేసీఆరే. అప్పుడు జేఏసీ అధినేతగా ఉన్న కోదండరాం లాంటి వాళ్ళు కూడా kcr అడుగులు అడుగు వేశారు, ఆయన ఎలా నటించమంటే అలా నటించారు. అసలు జేఏసీ నుంచి టీడీపీ ఎందుకు బయటకు వెళ్తుందో, ఎందుకు వెళ్ళిందో కూడా చెప్పలేని పరిస్థితి ఉండింది ఆ రోజున. గట్టిగా నోరు తెరవడానికే టీడీపీ నేతలకు భయం వేసేలా ఉండింది. అలాంటి పరిస్థితుల్లో రెండు కళ్ళు అంటే రెండు ప్రాంతాలు తనకు సమానం, రెండు ప్రాంతాలు అన్యాయం చేయొద్దని అని చెప్పింది. కానీ అదే జరిగింది కదా. నీళ్ల పంపకాల విషయంలో రాష్ట్ర విభజన జరిగి 12 ఏళ్ళు కావస్తూ అంటే ఇప్పుడు వరకు కూడా రెండు రాష్ట్రాల మధ్య అదే పేచీలు వస్తూ ఉన్నాయి. ఆస్తుల విభజన దగ్గర నుంచి అప్పుల పంపకాల దాకా అదే న్యూసెన్స్ నడుస్తూనే ఉంది. 10 ఏళ్ళు ఏడిసాడు సీఎంగా kcr. ఏం చేసినట్టు? ఎప్పుడన్నా అటు చంద్రబాబు నాయుడుతో కానీ జగన్మోహన్ రెడ్డితో సత్సంబంధాలు ఉన్నాయి. ఎక్కడున్నాయి సత్సంబంధాలు? ఇద్దరు కలిసి మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి ప్రాజెక్టులు ఇవ్వడం వరకు, లేకపోతే ఇద్దరు కలిసి మొత్తం అప్పనంగా అన్ని దోచేసుకోవడం వరకు, కాళేశ్వరం పేరుతోనో ఇంకో దాని పేరుతోనో, లేకపోతే ఇద్దరూ కలిసి లిక్కర్ స్కామ్ను పంచుకోవడంలోను, తన కూతురుతో ఆయన, తన ఎంపీలతోని శరత్చంద్రారెడ్డి లాంటి వాళ్ళతో ఈయన, అలాగే తప్ప వాళ్ళిద్దరూ కలిసి సహృద్భావ వాతావరణంలో కూర్చొని ఒక్కటంటే ఒక్కకి రెండు రాష్ట్రాల మధ్య సమస్యకు ఒక్క పరిష్కారమైనా చూపించగలిగారా? అసలు ఈ క్వశ్చన్ అడగాలి ముందు టీడీపీ నేతలు ఎవరైనా సరే. ఆయన పోతిరెడ్డిపాడు పక్క వెడల్పు చేస్తానంటే ఈయన చక్కగా బాయ్ చెప్పి హాయ్ చెప్పి వస్తాడు. రోజా ఇంటికి వెళ్ళి రాయలసీమను సస్యశ్యామలం చేస్తానంటాడు అక్కడ చికెను మటను తిన్న తర్వాత. ఈరోజు రేవంత్ రెడ్డి ఒక్కొక్కటి తీసి బయట వేస్తా ఉంటే అల్లాడిపోతున్నారు kcr, జగన్మోహన్ రెడ్డి. సరే, అదంతా పక్కన పెడదాం. ఈరోజు చంద్రబాబు నాయుడు రెండు రాష్ట్రాలు తనకి సమానం అని చెప్తే రెండు కళ్ళ సిద్ధాంతం అన్నారు. సరే, దాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ వచ్చాయి kcr బాగా ఊదే పత్రికలు కానీ మీడియా కానీ దాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ వచ్చాయి. ఇప్పుడు కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు చాలామంది. రెండు కళ్ళ సిద్ధాంతం అంటే ఏంటి అర్థం? రెండు ప్రాంతాలు సమానమనే కదా, రెండు కళ్ళ సిద్ధాంతం తప్పే ఉంది. దాన్ని కూడా ఒక భూతంలాగా చూపించే ప్రయత్నం చేశారు. సరే, ఇదంతా అయిపోతూ ఉంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఈరోజు చూసినట్లయితే చంద్రబాబు నాయుడు తెలుగు మహాసభల వేదికగా ఒక మాట మాట్లాడారు ఆయన. ఎందుకంటే అసెంబ్లీ వేదికగా, తెలంగాణ అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి ఒక అంశం మీద వివరణ ఇచ్చారు. ఎందుకు ఏమి వివరణ ఇచ్చారు రేవంత్ రెడ్డి అంటే, ఏదైతే సీమా లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, పోతిరెడ్డిపాడు లాంటి అంశాల్లో కావచ్చు, తెలంగాణ కొంత ఇబ్బంది కలుగుతోంది అని నేను వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడిని కలిశాను. ఆయన రిక్వెస్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఆయన సీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపించారు. కావాలంటే మీరు ఏమైనా డౌట్ ఉంటే ఇందులో నిజ నిర్ధారణ కమిటీ వేసుకొని వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అని చెప్పి మొహం పగిలిపోయేలాగా సమాధానం చెప్పారు రేవంత్ రెడ్డి. అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్నది ఉన్నట్టు చెప్తా ఉంటే ఉలిక్కి పడతా ఉన్నారు హరీష్ రావు కానీ అండ్ kcr బ్యాచ్ కానీ. సరే, అది అయిపోతూ ఉంది. అది అయిపోయిన తర్వాత ఇక్కడ మనం చూస్తే చంద్రబాబు నాయుడిని దీన్ని వైఎస్ఆర్సీపీ చాలా రాంగ్గా పోర్ట్రైట్ చేసే ప్రయత్నం చేసింది. అసలు చంద్రబాబు నాయుడే ఈ రోజున ఏదైతే పాలమూరు రంగారెడ్డికి అనుమతులు ఇచ్చారు, kcr అలాంటి పనులు చేస్తూ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు ఎక్కడా అడ్డుకోలేదు అని చెప్పేసి ఏదేదో ఏదేదో సంబంధం లేకుండా రాసే ప్రయత్నం చేసింది. బట్ దాన్ని ఓన్లీ జగన్మోహన్ రెడ్డి పత్రిక ఆంధ్ర వరకే పరిమితం చేస్తుంది. తెలంగాణలో అదే రాస్తే చంద్రబాబు నాయుడు హీరో అవుతాడు కాబట్టి.
తెలంగాణలో అదే రాస్తే జగన్మోహన్ రెడ్డి విలన్ అవుతారు కాబట్టి దాన్ని ఆంధ్రాకే పరిమితం చేసింది. సరే, అది కూడా పక్కన పెడదాం. అయితే అది తన మీద ఎక్కడ వ్యతిరేకత వస్తుందో అని చెప్పేసి అది రేవంత్ రెడ్డి అత్యుత్సాహం చంద్రబాబు నాయుడు ఇరికించింది అని చెప్పి కొంతమంది అవగాహన లేని వాళ్ళు కూడా టైటిల్ పెట్టారు ఈ అంశం మీద సోషల్ మీడియాలో. కానీ అక్కడ రేవంత్ రెడ్డి నిజంగా చంద్రబాబు నాయుడిని హీరోని చేశారు. ఈ రోజున తెలంగాణ మీద ఇప్పటికీ చంద్రబాబు నాయుడికి ఎంత ప్రేమ ఉంది అనే అంశం చాలా చాలా పాజిటివ్ వేలో జనంలోకి వెళ్ళింది. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ఎక్కడ చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత రాలేదు ఈ అంశంలో. కానీ చంద్రబాబు నాయుడు వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. తెలుగు మహాసభల వేదికగా ఆయన మాట్లాడుతూ ఈ అంశం మీద రెండు రాష్ట్రాల మధ్య నీళ్ల పంపకాల విషయంలో ఎప్పటికైనా గొడవలకు మనం ఫుల్ స్టాప్ పెట్టాలి. ఆయన మనసులో ఉంది కూడా అదే. ఇలా ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇంకా వచ్చే అన్ని సంవత్సరాలు కూడా మనం తమిళనాడు కర్ణాటక తరహాలో తన్నుకుంటానే ఉండాలని ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు ఆయన. అందుకే కొంత సామరస్యంగా ఉందాం, కొన్ని సామరస్యంగా పరిష్కరించుకుందాం అని చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఆయన చెప్పింది, అటు గోదావరి కానీ ఇటు కృష్ణా వాటర్ కానీ వరదలు వచ్చినప్పుడు కొన్ని వేల క్యూసెక్కులు సముద్రం పాలవుతూ ఉన్నాయి. అందుకే రెండు రాష్ట్రాలకి వైబిలిటీగా ఉండేలాగా కొన్ని ప్రాజెక్టులు కలిసి నిర్మించుకుందాం అని చెప్పి ఆయన అప్పీల్ చేస్తూ ఉన్నారు. అంతేకాదు ఇంకొక అంశం చెప్పారు ఆయన, ఎక్కడున్నా కూడా తెలుగు ప్రజలు అంతా కూడా కలిసే ఉండాలి, రాష్ట్రాలుగా విడిపోయినా సరే తెలుగు ప్రజలు కలిసే ఉండాలి అని చెప్పేసి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా కోట్ చేశారు ఆయన. హిందీ మాట్లాడే రాష్ట్రాలు ఎక్కువగా ఉంటే ఆ తర్వాత సంఖ్యలో ఉంది తెలుగు మాట్లాడే రాష్ట్రాలు రెండు ఉన్నాయి, అది మనకు గర్వకారణం అని చెప్తూ ఇక్కడ ఒక ఇజ్రాయెల్ని కూడా కోట్ చేశారు ఆయన. ఇజ్రాయెల్లో మనం చూస్తే 1 కోటి మంది కూడా లేని యూదులు ఎంత కలిసికట్టుగా ఉంటారు, ఏదైనా సంఘటితంగా వాళ్ళు ఎలా సాధించుకుంటారో అంత స్ట్రాంగ్ వాయిస్ ఉంటుంది. సో తెలుగు ప్రజలు కూడా రాష్ట్రాలు విడిపోయినా సరే మనమంతా కూడా అంతే సంఘటితంగా ఉండాలి, అంతే కలిసి ఉండాలి, ఎప్పటికైనా నా అభిలాష అదే అని చెప్పేసి ఆయన చాలా క్లారిటీగా చెప్తా ఉన్నారు. గొడవలు వద్దురా బాబు, రెండు రాష్ట్రాల మధ్య సంయమనంతో ఉండండి, సహనంతో ఉండండి, నీటి పంపకాల్లో ఇలా వైబిలిటీ ఉంది, రెండు రాష్ట్రాలు కలిసి పంచుకుంటా ఉన్నాం, ఎక్కువ నీళ్ళన్నీ వెళ్ళి సముద్రంలో కలుస్తూ ఉన్నాయి, సముద్రంలో నీటి పాలు అవుతూ ఉన్నాయి, ఉప్పు నీటి పాలు అవుతూ ఉన్నాయి అని చెప్పి ఆయన చెప్తా ఉంటే దానికి ఈరోజు టీఆర్ఎస్ తానా అంటే జగన్మోహన్ రెడ్డి తందానా అంటారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అది చెప్పిన తర్వాత చాలామంది కళ్ళు తెరుచుకున్నారు, ఐ ఓపెనర్గా ఉంది ఆయన మాటలు చూసినట్లయితే. టీడీపీ సోషల్ మీడియా విభాగం కానీ ఎవరైనా సరే దీన్ని కట్ చేసి పదే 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 దీన్ని చాలాసార్లు కొంత కన్వే చేసే ప్రయత్నం చేయాలి రెండు రాష్ట్రాలకు కానీ సోషల్ మీడియా ద్వారా. చాలా అద్భుతంగా మాట్లాడారు చంద్రబాబు నాయుడు రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాల గురించి. అటు రేవంత్ రెడ్డి ఆయన ఆకాశానికి ఎత్తేస్తే దాని ద్వారా చంద్రబాబు నాయుడు ఇంకా తాను ఏం కోరుకుంటున్నాను అని చెప్పే ప్రయత్నం చేయాలి. అంతేగాని నేను తెలంగాణలో వచ్చి సీఎం కావాలనుకుంటున్నాను, లేదా నా కొడుకుని తెలంగాణకు సీఎం చేద్దాం అనుకుంటున్నాను, ఇవేం చెప్పలేదు. కేటీఆర్ తన పార్టీ కనీసం జెండా కూడా లేకపోతే రిటర్న్ గిఫ్ట్ పేరుతో చంద్రబాబు నాయుడికి హడావిడి చేశారు kcr ఏపీలో.
జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని. అంతేకాదు, మొన్నటి ఎన్నికల సమయంలో కూడా ఆయన టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చి ఏపీలో కూడా ఒక శాఖ పెట్టాడు. ఆ శాఖ ఎక్కడ పోయిందో, అడ్రస్ ఉందో లేదో కూడా ఎవరికి తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు తన పార్టీ స్టిల్ తెలంగాణలో ఉంది, అయినా సరే నేను టీఆర్ఎస్కి వ్యతిరేకంగా పోతా, కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోతా అని చెప్పట్లేదు ఆయన. సో రెండు రాష్ట్రాలు తనకు సమానమే, ఎక్కడున్నా ముందు తెలుగు ప్రజలుగా కలిసి ఉందాం. ఆ మద్రాసులో ఉన్నప్పుడు కూడా మన ఐడెంటిటీగా ఉన్నాం, తెలుగు ప్రజల ఓన్ ఐడెంటిటీతో ఒక యూదుల తరహాలోనే మనం తెలుగు జాతిని మనం కాపాడుకోవాలి అన్నట్టుగా ఆయన మాట్లాడిన తీరుంది, చాలా అద్భుతం. అందుకే చంద్రబాబు నాయుడు సహనమే ఈరోజు తెలుగు రాష్ట్రాలకు శ్రీరామ రక్ష అని చెప్పుకోవాలి. అందుకే ఇప్పటికైనా నీటి పంపకాలు, నీటి జలాల విషయంలో ఇద్దరు సీఎంలు కూర్చొని మాట్లాడుకుంటే ఎలాంటి ప్రాబ్లంకైనా సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే kcr అండ్ జగన్మోహన్ రెడ్డి చేయలేని పని ఈరోజు రేవంత్ రెడ్డి, చంద్రబాబు గురు శిష్యులైనా సరే ఎంతో సామరస్యంగా పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో అందుకే నిన్నటిదాకా రెండు కళ్ళ సిద్ధాంతం అని ఎగతాళి చేసిన వాళ్ళే ఈరోజు నోరేళ్ల పెట్టి చూస్తూ ఉన్నారు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.